aiyf రాష్ట్ర సమితి పిలుపు మేరకు మరి ఆయా జిల్లాల కలెక్టరేట్ కార్యాలయాల్లో ఏదైతే వాళ్ళ రాష్ట్ర వ్యాప్తం ఎన్నికల అనంతరం మరి కూటమి ప్రభుత్వం మరి డిఎస్సి ఉద్యోగాలు విడుదల చేస్తామని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఖాళీలు భర్తీ చేస్తామని చెప్పేసి, వాలంటీర్ల ఉద్యోగాలను పూర్తి స్థాయిలో భర్తీ చేస్తామని చెప్పేసి, ఇవాళ నిరుద్యోగ యువతకి అన్ని రకాల ఉపాధి అవకాశాలు చూపిస్తామని చెప్పేసి 9 నెలలు గడుస్తున్న ఇప్పటి వరకు కనీసం వారిచ్చినటువంటి ఆ వాగ్దానమే ఇవాళ కనీసం నిరుద్యోగ వృత్తి పైన కూడా ఇప్పటి వరకు ఎక్కడ కూడా మాట్లాడిన సందర్భాలు లేవు. తక్షణమే ఉద్యోగాలైనా ఇవ్వండి లేదా నిరుద్యోగ భృతి అయినా ఇవ్వండి అని చెప్పేసి రేపటి రోజున జరిగే కలెక్టరేట్ కార్యాలయం ఎదుట మరి ఏఐవైఎఫ్గా పెద్ద ఎత్తున మరి anantapurలో రేపు ధర్నా చేయడం జరుగుతుంది. దీనికి అన్ని నియోజకవర్గాల యువత మరి aiyf నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ అఖిల భారత యువజన సంఘ aiyf ధర్నాని జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.